Hi friends, hello everyone, welcome to my channel. నేను మీ ఉషా. ఈరోజు మీకు నేను ఈ వీడియోలో రవ్వ లడ్డూనైతే చేయబోతున్నానండి. అయితే నేను మిషన్ తీసేసి స్టాండ్ని మాత్రమే ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అయితే స్టాండ్ అయితే ఉంది, మిషన్ అయితే రిపేర్కి ఇచ్చానండి. ఎంత చేసినా కూడా రిపేర్ అయితే నేను చేయలేకపోయాను. అంటే థ్రెడ్ అనమాట ఊడిపోతూ ఉంది, కుట్టు పడకుండా కంప్లీట్గా గ్యాప్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఓపెన్ చేసి చూశాను మిషన్ అయితే, నేను నాకు సాధ్యమైనంత వరకు నేనైతే ఓపెన్ చేసి చూశాను. అయినా కూడా అది అవ్వకపోయేసరికి నేను షాప్కి ఇచ్చానమాట. ఇంకా మిషన్ వచ్చేసరికి వన్ డే అవుద్దని అతను చెప్పారనమాట. నేనైతే కస్టమర్స్ బ్లౌజులు అయితే అర్జెంట్ అయితే ఉన్నాయి, వన్ డే అంటే అవ్వదని అంటే ఈవినింగ్ వచ్చి తీసుకెళ్ళమని చెప్పారనమాట. ఒక టూ అవర్స్ తర్వాత వచ్చి తీసుకెళ్ళమని చెప్పారు. అయితే సరే అని ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చాక పిల్లలకి తినడానికి స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని చూశాను. ఏం చేద్దామా అని చూసేసరికి రవ్వ అయితే ఉంది. rava laddu చేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. rava laddu చేయడం కోసం స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసరికి చేసేద్దామని ప్రిపేర్ అయిపోయాను. అయితే ఫస్ట్ అయితే నెయ్యిని వేసుకున్నానండి. నెయ్యిని వేసుకొని బాదం పప్పుని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇలా కట్ చేసి వేసుకొని ఫస్ట్ బాదం ఫ్రై అయ్యాక తర్వాత జీడిపప్పునైతే వేసుకున్నాను. తర్వాత ఫైనల్గా కిస్మిస్ని వేసుకున్నానండి. ఇక్కడ నేను వేస్తున్న ఈ కిస్మిస్ నేను ఇంట్లో ఓన్గా రెడీ చేసుకున్నాం అనమాట. అందుకే పెద్దగా మంచిగా వచ్చాయి, డస్ట్ లేకుండా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా, ఇదనమాట. ఇవన్నీ వేగాక పక్కకు తీసుకోవాలి. వీటన్నింటినీ పక్కకు తీసుకున్న తర్వాత ఇదే నెయ్యిలో మనం రవ్వను వేయించుకోవాలన్నమాట. రవ్వను బాగా వేయించుకోవాలండి, ఎర్రగా మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా వేయించుకుంటే rava laddu అనేది మనకి సూపర్ టేస్ట్ వస్తుంది. నేను ఇప్పుడు చేసే ఈ మెథడ్లో కనుక మీరు చేశారంటే మీ పిల్లలు తప్పకుండా తింటారండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. గట్టిగా ఉండవు, స్మూత్గా కూడా ఉంటాయి అన్నమాట. ఈ rava laddu చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి. అయితే నేను ఇంతకుముందు చేసిన మెథడ్ వేరే మెథడ్ అనమాట. ఇది ఈ మెథడ్లో చేస్తే బాగున్నాయని చెప్పి ఈ మెథడ్లో అయితే నేను ట్రై చేశానండి. ఇలా రవ్వనంతా కూడా చక్కగా బాగా ఎర్రగా ఫ్రై అయ్యేలా మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ రవ్వను మనం పక్కన తీసుకొని ఇదే ప్యాన్లో మళ్ళీ మనం ఎంత నూకనైతే తీసుకుంటామో గోధుమ నూకని అంత పంచదారని మనం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకున్నాను, అలాగే ఒక కప్పు పంచదారని వేసుకున్నాను అనమాట. దానికి కరగటం కోసం కొద్దిగా వాటర్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కలుపుకోకుండా వదిలేసామంటే పంచదార కరగదు సరిగ్గా, కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కొంచెం తీగపాకం వచ్చాక స్టవ్ని ఆఫ్ చేసేయాలి. ఆపేసాక ఇందులో మనం వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వని వేసుకోవాలన్నమాట. కలుపుతూ వేసుకోవాలి. చక్కగా ఇలా వేసుకున్న తర్వాత మనకి కంప్లీట్గా ఇది చల్లగా అయిపోవాలండి. ఇది వేసుకొని కలిపేసిన తర్వాత ఉండలు లేకుండా చూసుకొని కంప్లీట్గా చల్లగా అయ్యాక మనం వీటిని ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. వాటిని ఎలా ప్రిపేర్ చేసుకున్నానో మీరు కూడా చూసేయండి. అయితే ఇంతవరకు వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చిందనే అనుకుంటున్నాను. మరి నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉండలైతే ఏమీ కట్టవు, బాగా కలిపేసుకోండి. చల్లగా అయిపోతే మళ్ళీ గట్టిగా అయిపోతుంది కదా, అందుకని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేయాలి. పాకం మాత్రం గట్టిగా రాకూడదండి. పాకం తీగ పాకం కం తీగ పాకం రావాలి, లేదంటే తీగ పాకం కంటే తక్కువగానే ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. చూడండి, ఇక్కడ గోరువెచ్చగా ఉన్నప్పుడు నేను దీన్ని తీయడం కోసం ట్రై చేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో మనం ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని వేసుకోవాలి.
కొంచెం గట్టిగా అయిపోయిందేమో అని కొంచెం అయితే టెన్షన్ పడ్డాను, కానీ ఏమీ గట్టిగా అవ్వలేదు.
ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ నేను వేసుకున్నాను.
అది వేడి మీద ఉంది కదా, నేను చెయ్యి పెట్టి చేత్తో తీయలేకపోతున్నాను.
వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
పైన చల్లగా ఉన్న కింద వేడిగా ఉందన్నమాట.
దీన్ని మొత్తం బాగా చల్లగా అయినంత వరకు దీన్ని పక్కన పెట్టుకోవాలి.
మధ్యలో నూక వేడిగానే ఉంది. కొద్దిగా ఇలా ఒక స్టీల్ గరిటతో ట్రై చేశాను అనమాట. ఇలా మధ్యలో కొద్దిగా వచ్చాక మొత్తం వచ్చేసింది పెచ్చుల్లాగా. అయితే ఇలా గట్టిగా అయిపోయిందని అనుకున్నాను, కానీ కాదండి. మొత్తం చల్లారి విడదీసుకున్న తర్వాత మనకి లడ్డు అయితే చాలా మంచిగా టేస్టీగా వచ్చింది. అయితే గోరువెచ్చగా ఉండేసరికి చేత్తో సరిగ్గా నేను తీయలేకపోయాను, నాకు చేతులు పట్టలేదండి వేడికి. తర్వాత కాసేపు అయ్యాక ఇలా విడదీసుకున్నాను అనమాట. ఆ తర్వాత కొద్దిగా మరిగించిన పాలను తీసుకొని జస్ట్ తడుపుకున్నాను అనమాట హ్యాండ్ని. లేదంటే మీరు నెయ్యినైనా యూజ్ చేయొచ్చు. ఆల్రెడీ నేను నెయ్యి యూజ్ చేశాను, దాంతోపాటు కొద్దిగా పాలను కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. లడ్డు చుట్టడం కోసం జస్ట్ వేలుని తడుపుకొని లడ్డు ప్రిపేర్ చేసుకుంటే మనకి లడ్డూలు చక్కగా వచ్చేస్తాయి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి ఈ లడ్డూలు అయితే.
ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసాను అనమాట. ఇందులో వేసేసి మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసాను. కలిపేసి లడ్డూలు అయితే మొత్తాన్ని కూడా చుట్టేసాను అనమాట. ఈ రెసిపీ మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈరోజు వ్లాగు. నేనైతే మిషన్ లేకపోయేసరికి మా పిల్లల కోసం స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. అయితే మిషన్ ఉంటే చేయనా అని కాదండి, మిషన్ ఉన్నా కూడా ఏదో ఒక టైంలో మా పిల్లలకి స్నాక్స్ అయితే చేస్తూనే ఉంటాను. ఇలా మొత్తాన్ని కూడా చుట్టేసుకుంటే లడ్డూలన్నీ ప్రిపేర్ అయిపోతాయండి. చూసారుగా నేను చేసిన రవ్వ లడ్డూలు. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.